జై గురుదేవ. మనం క్రితం రోజు పరమ గురువైన మాస్టర్ ఎక్కిరాల కృష్ణమాచార్యుల వారు అనుగ్రహించినటువంటి మంగళకరమైన ఒక ధ్యాన విధానం గురించి తెలుసుకుంటున్నాం. అకల్ట్ మెడిటేషన్స్లో ఒకటి. మనం ఊర్ధ్వకక్షల నుంచి క్రిందికి దిగి రావటం అనేటువంటి అతి సులువైన ఒక పద్ధతిని మనం అనుసరిస్తున్నాం. ఆఖరిదేంటి? Cure mind by truth, cure sound by thought. కొంత తెలుసుకున్నాం సత్యము అనే దాని గురించి క్రితం రోజు కొంత తెలుసుకున్నాం. మనస వాచ కర్మన కదా. అంటే మీ యొక్క చేతలకు మీ మాట, మీ మాటకు ఆలంబన మీ యొక్క భావన, ఈ మూడు కలిపి ఒక త్రిభుజాన్ని ఫామ్ చేస్తాయి. ఇది మనం తెలుసుకున్నటువంటి విషయం. Well begin is half done అని కదా. వెల్ బిగిన్ అంటే ఒక సకారాత్మక భావనతో నేను చెయ్యగలను అనేటువంటి ఒక దృఢమైనటువంటి నిశ్చయంతో పని ప్రారంభిస్తే సగం అయిపోయినట్టే. అర్థమవుతుందా బంగారు? చేస్తానో లేదో, అవుతుందో కాదో అంటే సంశయం సగం నీరసం. సంకల్పమే సాక్షాత్కరిస్తుంది బంగారు. దివ్యమై భవ్యమై దేదీప్యమానమై పుటం పెట్టబడి ఉండాలి లోపల. అది అర్థమవుతుందా మీకు? ఎప్పుడు ఇంతేనండి, ఏ పని ప్రారంభించినా మరేమో కాలేదండి, ఇప్పుడు అవుతుందా లేదా? కాదు. ఒక చక్కటి విజన్తో గొప్ప సంకల్పం తీసుకోండి బంగారు. చాలామంది ఉంటారు మీలో ప్రబుద్ధులు. ఏం తెలుసా, వీలైతే చేస్తాను. అది వీలైతే చేసేదానికి ఏముందిరా నాన్న, మీ ఇంట్లో పెంచుకునే కుక్క పిల్ల అయినా చేస్తుంది వీలైతే చేస్తాను. అవతల వాళ్ళని మాయలో పడేస్తున్నానని నువ్వు అనుకుంటావు, నువ్వు మాయలో పడిపోతున్నావు. ఒక మహోన్నతమైనటువంటి వెలుగుదారిలో ప్రయాణించటానికి నువ్వు అడ్డంకి ఏర్పాటు చేసుకుంటున్నావని తెలుసుకో. ఇలా కొంతమంది ఉంటారు, ఇంకొంతమంది వీలైతే చేస్తాను అనే దానికంటే కూడా ఇంకొక మంచి పదాన్ని ఉపయోగిస్తారు. ఏం తెలుసా చెప్పండి? ఎవరైనా వచ్చి ఇది చేస్తారా అంటే ఏమంటారు తెలుసా వాళ్ళు? చూద్దాంలే అని. ఏమిటి చూద్దాంలే, వారాలు గడుస్తాయి, నెలలు గడుస్తాయి, చూద్దాంలే అని. ఇంకొంతమంది ఉంటారు, ప్రయత్నం చేస్తాను లేవయ్యా అని. ప్రయత్నం ఉందా? మీరు రోజు ఉపయోగిస్తుంటారు కదా ఈ పదాన్ని, ప్రయత్నం అని. It's an illusion you know. అంటే ప్రయత్నం చేస్తాను అని నువ్వు ఇంకొక వ్యక్తికి చెప్తే నువ్వు చెయ్యవు అని కాదు, అట్లాగని చేస్తావు అని గ్యారంటీ కూడా ఏం లేదు. అర్థమవుతుందా మీకు ఇది? అంటే అది జరిగిందే అనుకో, చూసావా ప్రయత్నం చేస్తానన్నాను, నీకు మాట ఇచ్చాను కదా, నేనే చేశాను అని సగర్వంగా కాలరెత్తుతాడు వాడు. అది జరగలేదే అనుకోండి, ఏమంటాడు? ఏమంటాడంటే, రే చాలా ప్రయత్నం చేశాను రా హండ్రెడ్ పర్సెంట్, కానీ జరగలేదు, వాడు చేయలేదు, వీడు చేయలేదు అని. చూసారా, ఇదే ఇల్యూషన్ అంటే. ఋషి ప్రభాకర్ గురూజీ దీని గురించి వెధవతనం అన్నారు. పాసింగ్ the బక్ అనా. అది జరిగితేనేమో వీడంట, జరగకుంటేనేమో అంటే వేరే వాళ్ళంట. సత్యానికి దూరం అవుతున్నాడా, దగ్గర అవుతున్నాడా వీడు? సత్యదర్శనము అనేది నీలో నీకు రుజువు కావాలి బంగారు. బయట వాళ్ళ మెప్పు కోసం కానీ, బయట వాళ్ళని నీ మాటల మాయలో పడేసి అవునా మసిపూసి మారేడుగా చేయటం కాదు. అర్థమవుతుందా? Truth అంటే ఇక్కడ వస్తుంది. మాట్లాడే మాట అవతల వ్యక్తిని ఎట్లా ఒక స్ఫూర్తినిచ్చేదిగా ఉండాలి. కర్మాచరణకు పునాది.
అంటే ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు మనం ఏదో ఒక పని చేస్తూ ఉంటాం కదా బంగారు. ఏది పునాది? మీరు మాట్లాడే మాటలకు ఏది పునాది? మీ భావన పునాది. అర్థమవుతుందా? కర్మాచరణను ప్రభావితం చేసే ఒక గొప్ప అంశం ఏంటి అంటే మీ యొక్క ఆలోచనలు. కర్మాచరణ వలన ప్రభావితం అయ్యేటువంటిది ఏంటో అది మనం తెలుసుకుందాం ఈరోజు. కర్మాచరణను ప్రభావితం చేసేది ఒకటి, కర్మాచరణ వలన ప్రభావితం అయ్యేది ఒకటి. ఒక పనిని ఎన్ని రకాలుగా చేయొచ్చు చెప్పండి మీరు? కర్మాచరణ ఎన్ని రకాలుగా ఉంటుందో తెలుసా? అడిగేవాడే లేకపోతే చెయ్యకపోనూ వచ్చు. వాడిని ఎవడు అడగడు. ఆ కొండల్లో కోనల్లో కొంతమంది నాకు తెలిసినటువంటి ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు, ఏకోపాధ్యాయ పాఠశాలలు. అందరూ అట్లా అని కాదు, కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. రోజు స్కూల్కి వెళ్ళి పాఠం చెప్తాడు అనుకున్నారా వాళ్ళు? ఎక్కువ రోజులు కేంద్రంలో ఉంటాడు వారి ఇంటి దగ్గర. అంటే పని అయితే వీడు అక్కడికి వెళ్ళి పాఠాలు చెప్పటం అనేటువంటి కర్మాచరణ చేయటం లేదు, కానీ ఇంకొక పని జరుగుతుంటుంది కదా. ఆ డిఈఓ ఆఫీస్లో లేకుంటే ఎంఓ ఎంఈఓ ఆఫీస్లో వీళ్ళకి ఒక ఆయన తెలిసిన ఆయన ఉంటాడు. ఏరా ఈరోజు ఎవరైనా ఇక్కడ నుంచి కదులుతున్నారు ఏమిటి, ఇన్స్పెక్షన్కి వస్తున్నారు ఏమిటి అని అడుగుతూ ఉంటాడు. ఒకవేళ పొరపాటున ఎవరైనా వచ్చేస్తే. కాబట్టి కర్మాచరణ అంటే భౌతిక శరీరంలో కర్మాచరణ జరగటం లేదు, కానీ మనోమయ కోశంలో విపరీతమైనటువంటి కర్మ జరిగిపోతూ ఉన్నది. You understand? రెండవది, కర్మాచరణ వాడు చేస్తాడు, ఎందుకంటే వాడిని అడిగేవాడు ఒకడు ఉంటాడు కాబట్టి. చేస్తే ఒక పని అయిపోతుందిలే అన్నట్టుగా చేస్తాడు.
అర్థమవుతుందా? స్కూల్కి టైంకి రాకపోతే ప్రధాన ఉపాధ్యాయుడు ఎవరైతే ఉన్నారో అడుగుతాడు కాబట్టి ఆయన కోసమని ఈయన వెళ్తాడు. అంటే ఆఫీస్లో బాస్. అర్థమవుతుందా మీకు? పిల్లలు మీరు హోంవర్క్ చేయకపోతే టీచర్ కొడతాడేమో, తిడతాడేమో, అందరి దగ్గర నామోషి ఎందుకని చేస్తారు. నిన్ను ప్రభావితం చేసేది ఏమి ఉండదు అక్కడ. అర్థమవుతుందా మీకు ఇది? ఇంకా మూడవ తరం కర్మాచరణ చేస్తాడు, కానీ ఇట్లా చేసినందువలన నాకు పుణ్యం వస్తుందా పాపం వస్తుందా అనే భావన ఉంటుంది. అంటే దైవ భక్తి అనేది కాకుండా దైవ భీతితో కర్మాచరణ చేస్తారు వాళ్ళు. అంటే జీతం అందుకుంటున్నాం కదా, సరిపడేంత పని చేయాలి అని, లేకపోతే పాపం వచ్చేస్తుందేమో. ఇది మూడవ తరం. నాలుగవ తరం, నాలుగవ జాతి వ్యక్తులు ఉన్నారు వీళ్ళు. సమయానికే వస్తారు, సమయానికి వెళ్ళిపోతారు. అప్పచెప్పినటువంటి పనిని బాగా చేస్తారు. ఇప్పుడు ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడు, చాలా బాగా అరటిపండు వలిచిపెట్టినట్టుగా పిల్లలకి పాఠాలు చెప్తాడు, చాలా బాగా. పిల్లలకి హండ్రెడ్కి హండ్రెడ్ మ్యాథమెటిక్స్. మనం ఇంటికి వచ్చి రాగానే పిల్లల్ని ఏమడుగుతాం చెప్పండి? నాన్న స్కూల్లో పాఠాలు బాగా చెప్తున్నారా, ఎవర్రా బాగా చెప్తున్నారు? పలానా. అయితే రేపటి నుండి ట్యూషన్ నీకు అక్కడే. అర్థమవుతుందా? అంటే ఇట్లా బాగా పిల్లలకి పాఠాలు చెప్పేదాని నుండి అట్నుంచి ఏదో ఒక ప్రతిఫలాన్ని ఆశిస్తాడు. పిల్లలు ట్యూషన్కి వస్తారు అనే ఒక భావన ఉండొచ్చు. అందరికీ అట్లా ఉంటుందని చెప్పను, కొందరికి ఉండొచ్చు. వీళ్ళు ఒక జాతి.
అర్థమవుతుందా బంగారు? ఒక ఉద్యోగిని ప్రభావితం చేసే విషయం ఏంటంటే ప్రతిఫలాపేక్ష. ఒక గృహిణి కర్మాచరణను ప్రభావితం చేసేటువంటిది ఏంటంటే ఈ జాతిలో ప్రతిఫలాపేక్ష. ఎన్నడూ లేనిది మధురమైనటువంటి పదార్థాలు శ్రీమతి వండి కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటే భర్త గుండెలు గుబేలు మన సందర్భాలు ఉంటాయి కదా. ఏ బంగారు తల్లి, అందరూ అట్లా ఉండర్రా, కొంతమంది గురించి చెప్తున్నాను కదా. ఏమండి కూర చాలా బాగుంది కదండి, కొంచెం వేసుకోండి, ఎంత బాగుందో. ఆయన ఏం మాట్లాడాడు, గమ్మున తింటూ ఉంటాడు. అవునా? నిస్పృహ వస్తుందిగా. థూ, ఇన్ని సంవత్సరాల జీవితంలో ఒక్కరోజంటే ఒక్కరోజు బాగుంది అని చెప్పడే కదా. ఇంకొంతమంది కొసరి కొసరి వడ్డిస్తారు. ఏమండి ట్రిపుల్ ఆర్ సినిమా వచ్చిందట, చాలా బాగుందట, కూర బాగుంది కదండి, కొంచెం వేసుకోండి, మనము వెళ్దామా? ఏయ్ సినిమా లేదు ఏం లేదు గమ్మునుండి అంటాడు ఆయన కదా. ఏమవుతుంది అప్పుడు? అయితే మీరే వేసుకోండి. ఏదో చిన్న ఆశతో మొదలు పెడతావు, ఆశ నిరాశ అయినప్పుడు నిస్పృహ వచ్చేస్తుంది. ఇంత చేస్తేనే అని అర్థమవుతుందా మీకు? ఇంత బాగా చెప్ పాఠాలు చెప్తే నువ్వు ట్యూషన్కు రాడా వీడు అన్నట్టు. నెక్స్ట్ ఇంకొక తరం, ఇంకొక జాతి మనలోనే తనకు అప్పచెప్పినటువంటి పనిని చాలా చక్కగా చేస్తాడు. మీరు అనుకున్న దానికంటే బాగా చేస్తాడు, ఒక నిబద్ధతతో చేస్తాడు, అంతే. యోగ్యుడు, దాని నుంచి ఎలాంటి ప్రతిఫలాన్ని ఆశించడు.
యోగ్యుడు. ఇప్పుడు అసలు సిసలైన నిఖార్సైనటువంటి ఒక జాతి ఉన్నది, వాళ్ళని సమర్థులు అంటారు. ఈ పదం విన్నారా బంగారు? సమర్థులు, సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్కి జై అంటాంగా. సమర్థ రామదాసు, సమర్థ కదా. సమర్థుడు అంటే అంత చక్కగా ఏదైతే కర్మాచరణ చేస్తున్నాడో, అంత నిబద్ధతతో ఏదైతే పని చేస్తున్నాడో, అతనిని గనక మనం కదిలిస్తే అమృతతుల్యమైనటువంటి భావన తన హృదయం నుండి వెల్లివిరుస్తుంది. ఎందుకండి మీరు ఉద్యోగం అంటే ఏమంటాడో తెలుసా అండి ఉపాధ్యాయుడు? భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దే ఒక గొప్ప గురుతరమైనటువంటి బాధ్యత నా భుజస్కంధాల మీద ఉంది. ఎన్ని జన్మల పుణ్యము దైవము నాకు ఉపాధ్యాయ వృత్తిని ఇచ్చాడు. నేటి బాలలే రేపటి పౌరులు. ఒక ఉత్తేజితం, ఒక చైతన్యము, ఒక గొప్ప భారతీయ సంస్కృతి వారసత్వ సంపదని అందిపుచ్చుకునేటువంటి ఒక నెక్స్ట్ జనరేషన్ని నేను క్రియేట్ చేయటంలో భాగస్వామిని అయినందుకు గర్వపడుతున్నాను. అర్థమవుతుందా? ఈరోజు ఇక్కడ కూర్చున్న పిల్లల్లో ప్రధానమంత్రి ఉండొచ్చు, రాష్ట్రపతి ఉండొచ్చు, కలెక్టర్స్ ఉండొచ్చు, మేధావులు ఉండొచ్చు, సైంటిస్టులు ఉండొచ్చు కదా. పరమ ధార్మిక చింతన కలిగినటువంటి మహాయోగులు ఉండొచ్చు. ఎవరున్నారో ఇక్కడ? అర్థమవుతుందా బంగారు? సమర్థుడు వాడు. అట్లాగే ఒక గృహిణి, బంగారు తల్లి ఎందుకమ్మా నువ్వు వంట చేయాలి అంటే తన నుంచి జాలువారే భావన వేరుగా ఉంటుంది. వండాలి, నా భర్త, పిల్లలు, కుటుంబ సభ్యులందరూ ఈ భోజనం తిని ఆరోగ్యవంతంగా ఉండాలి.
పిల్లలు బాగా చదువుకోవాలి, నా భర్త ఉద్యోగ నిర్వహణ బాగా చేయాలి, సమాజానికి దేశానికి నేనిచ్చే కానుక నా కుటుంబాన్ని ఆరోగ్యవంతంగా ఉంచడమే ఒక గృహిణిగా నా బాధ్యతని నేను నెరవేరుస్తున్నాను. ఏమీ ఆశించదు, సమర్థురాలు. మీకు ఈ కాన్సెప్ట్ అర్థమవుతుందా బంగారు? కాబట్టి ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపు మనం కర్మాచరణ చేస్తే ఎన్ని రకాలు వ్యవహార దక్షత ఉన్న వాళ్ళు ఉన్నారో చూడండి. అసలు పని చేయకుండా తప్పించుకునేవాడు ఒకడు, అడిగేవాడు ఒకడు ఉంటాడని పని చేసేవాడు ఒకడు కదా. అట్లా పనిచేసే వాళ్ళకి ఎదుటి వ్యక్తి ఎలా కనిపిస్తాడు? చండశాసనం ఉండేవాడు వాడు, బాసులు కాదు వాళ్ళు కదా. ఇంకా పాపం వస్తుందా పుణ్యం వస్తుందా, దైవ భీతి దైవ భక్తి వీటితో సతమతమయ్యేవాడు. నాలుగవాడు చేస్తాడు, చేసేదాని నుంచి ఏదో ఒక ప్రతిఫలాన్ని ఆశిస్తాడు. ఐదవ వ్యక్తి యోగ్యుడు, చేస్తాడు కానీ తనని ప్రభావితం చేసేటువంటి విశాలమైన లోకోద్ధరణ కోసం ఉపయోగపడేటువంటి భావ ప్రపంచం వాడికి లేదు. అంటే ఆరవ వాడు సమర్థుడు, చెయ్యటమే పనిగా పెట్టుకొని చేస్తాడు, అర్పణ భావంతో పనిచేస్తాడు, సంపూర్ణమైన అంగీకార భావంతో పనిచేస్తాడు. ఇష్టం ఉంటే కష్టం ఉండదుగా. అర్థమవుతుందా బంగారు? ఒకటి కర్మాచరణ, ఇంకొకటి కర్తవ్య నిర్వహణ. కర్మ పుటం పెట్టబడి ఎక్కడ చేతల కంటే ముందు మాటలు, మాటల కంటే ముందర భావమయ ప్రపంచంలో అమృతత్వం నిండి ఉంటుంది. అట్లాంటి వ్యక్తులు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయి బంగారు? ఇప్పుడు చెప్పుకున్నాగా, భావి భారత పౌరులు. కుటుంబం ఆరోగ్యవంతంగా ఉంటే దేశ సౌభాగ్యానికి నేను ఇచ్చే కానుక. అర్థమవుతుందా ఇది? Cure sound by thought.
ఆ మాట ఎట్టొస్తుంది? భావమయ ప్రపంచంలో ఒక నిఖార్సైనటువంటి తేజస్సు ఉంటుంది. వీళ్ళని సమర్థుడు అనే వాళ్ళని విన్నర్స్ అని చెప్పొచ్చు. నిజమైన విజేత ఎవరు? ముందు తనని తాను అధిగమించాడు, తనని తాను గెలుచుకున్నాడు. ఆటోమేటిక్గా అందరినీ గెలుచుకుంటాడు కదా. యోగ్యుడు దగ్గరికి వెళ్ళామనుకోండి, అందరినీ గెలుచుకోవచ్చు. రుచికరమైన భోజనం వండి పెట్టేదాని నుంచి చుట్టాలు బంధువులు అందరూ కూడా ఆహా బంగారు తల్లి ఎంత బాగా వండింది మెచ్చుకుంటారు నిన్ను. కానీ వండి పడేస్తే ఒక పని అయిపోతుందిలే, అర్థమైందా? ఆ యోగ్యుడు అనే దగ్గర నుంచి కిందకు వచ్చిన వాళ్ళందరూ లూజర్సే. ఎందుకంటే వాళ్ళని వాళ్ళు కోల్పోతున్నారు. అనారోగ్యం ఊరకనే వస్తుందా బంగారు? ఒక పనిని ఇష్టపూర్వకంగా చేసే దాని నుండి నీకు తెలియకుండానే ఆ పదార్థము ప్రసాదమై కూర్చుంది. బంగారు తల్లి అర్థమవుతుందా? ఇష్టపడి అర్పణ భావంతో నువ్వు పనిచేసేటప్పుడు పదార్థము ప్రసాదమైంది. లేకుంటే ఏంటది? అన్నం, పప్పు, కూర, చారు, అంతేనా? అంతే. ఈ క్లాస్ మీకు అర్థం కావాలి. ఎట్లా చేయాలి కర్మాచరణ? కర్తవ్య నిర్వహణగా భావన చేస్తూ చేయాలి. అవునా? దీని గురించి ఇంకొన్ని విషయాలు మనం రేపు ముచ్చటించుకుందాం, ఓకేనా? ఈరోజు ఏ పని చేసినా సంపూర్ణమైన అంగీకారంతో, ఇష్టంతో నిన్ను నువ్వు అర్పించుకుని చెయ్యి. ఉద్యోగమైన, వ్యాపారమైన, గృహిణిగా వంట చేయటమైనా, పిల్లలుగా మీరు చదువుకోవటమైనా అట చేయండి. అర్థమవుతుందా బంగారు? బాగా మంచి మార్కులు వస్తాయని కాదు, చదువుకున్న చదువుని ఏ విధంగా సమాజ శ్రేయస్సు కోసం, విశ్వమానవ కళ్యాణం కోసం నేను వెచ్చించగలనని చదువుకుంటే అది చదువు. మార్కులు పిచ్చోళ్ళు కాకండి. మీరు కూడా మీ పిల్లల్ని మార్కుల పిచ్చి వాళ్ళని చేయకండి. వాసుదేవ.